కోవూరు స్టవ్ బీడీ కాలనీ అంటే సాలుచింతల నుంచి స్టవ్ బీడీ కాలనీకి వెళ్ళేటువంటి మార్గం మధ్యలో రకరకాల వినాయక ప్రతిమలు అయితే ఎంతో ఆకర్షణీయంగా మనకు దర్శనమిస్తున్నాయి. ఇక్కడ 4000 నుంచి 30,000 వరకు కూడా విగ్రహాలు అందుబాటులో ఉన్నాయన్నమాట. రకరకాలుగా చాలా అందమైన విగ్రహాలు అయితే ఉన్నాయి. మరి ఈ విగ్రహాల గురించి ఆ తయారీదారుడు ధనరాజ్ ఏమంటారో ఆయన మాటలో విందాం పదండి. ఎంత పడుతుందన్నా విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏంది ఇవన్నీ?
ఇది హైదరాబాద్ నుంచి మోడల్ వస్తాయి అన్నీ. హైదరాబాద్ నుంచి బాడిగలు తీసుకొస్తాయి ఇది అన్నీ.
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి
పూసుకుంటావు, చేసుకుంటావు. ఒక 4 నెలల ముందు పని స్టార్ట్ చేస్తావు. ఈ 2 రోజుల నుంచి వాన ఉంది, పెయింటింగ్ చేయాలని ఇబ్బందిలో ఉన్నావు. వాన రావద్దంటే పెయింటింగ్ చేయగలుస్తావు.
ఓకే, వాన లేకపోతే పెయింటింగ్ అవుతుంది.
ఇవి దానివల్ల క్లియర్ కొడతా ఉన్నావు తొందరగా.
ఆహా. ఇప్పుడు ఆర్డర్స్ ఎలా ఉన్నాయి? ఫుల్గా?
ఆర్డర్స్ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాడు, బుకింగ్ కూడా చేస్తూ ఉన్నాడు. అప్పుడు 4 రోజులు ఉంది, ఎట్లా ఉంటుంది దేవుడికి తెలుసు.
ఎట్లా ఉంటుంది వ్యాపారం? పోయినసారి కంటే ఈసారి బాగుందా? ఎట్లా ఉంది వ్యాపారం?
ఎందుకు మనకి అది చెప్పాలంటే ఇది వ్యాపారం అంటే సార్ ఉండాలని అనుకుంటాం మనం. పార్టీలు కలిసిపోయి ఉన్నాయి, ఉంటుంది వ్యాపారం కరెక్ట్గా ఉంటుంది అట్లా అనుకున్నాం.
ఈసారి బాగుంటుందా?
అట్లా అనుకుంటా ఉన్నాం బాగా అయిపోవాలని.
ఎంతమంది ఉన్నారు మీ దగ్గర ఇక్కడ చేసేవాళ్ళు? ఎట్లా?
చేసేవాళ్ళు 10 మంది 20 మంది దాకా ఉండవు సార్. కానీ మొత్తం నెల్లూరులో మన బొమ్మల వారు కూడా ఒక 100 మంది పైన ఉంటుంది చేసేవాళ్ళు. తెలుగు వాళ్ళు కూడా చేస్తారు ఉన్నారు అందరూ. మన లోకల్ వాళ్ళ మనకు కూడా తెలుసు, చాలామంది తెలుసు పని చేసేవాడు.
ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుజరాత్ నుంచి.
గుజరాత్ నుంచి. ఆహా, ఇక్కడ చాలా మంది గుజరాత్ వాళ్ళు కూడా ఉన్నారు.
గుజరాత్ వాళ్ళు ఉంటాడు, రాజస్థాన్ వాళ్ళు ఉంటాడు, తెలుగు వాళ్ళే, మూడే పార్టీ బొమ్మల పని చేస్తుంది అట్లా.
ఆర్చులు మొత్తం అక్కడి నుంచి వస్తాయి అచ్చులు.
హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, అట్ట వేరే వేరే ఊళ్ళో వేరే ఒక్కొక్కటను ఒక్కొక్క బొమ్మలు చేసే ఉంటాడు అచ్చులు. వాళ్ళ అచ్చులు మనకే ఇస్తా, వాళ్ళ అచ్చులు మనకే ఇస్తాడు. బాడికి ఒకటి ఒకటికి బాడికి తిరుగుతాయి. మూమెంట్ ఉంటే బాగా మూమెంట్ ఉంటే ఇదే బొమ్మ 30 వేలకు అమ్మొచ్చు, 40 వేలకు అమ్మొచ్చు. మూమెంట్ లేదు 25కి అమ్మొచ్చు అట్లా.
ఆహా. సో మన దగ్గర ఎంత నుంచి ఉన్నాయన్నా? ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మా దగ్గర 4000 నుంచి 5000 దాకా ఉంది, 3000 దాకా ఉంది, 18, 16,000 దాకా ఉంది, 32 దాకా ఉంది.
4000 నుంచి 32,000 దాకా ఉన్నాయి.
ఉన్నాయి.
ఎట్లా కావాలన్నా ఇస్తారు.
రేటు మాట్లాడి ఇస్తాం.
ముందుగా ఆర్డర్ పెట్టుకోవాలన్నా ఎన్ని రోజుల ముందు ఆర్డర్ చేయాలా?
ఆర్డరు అంత తొందరగా ఆర్డర్ వేస్తే అంత వాళ్ళకి ఫినిషింగ్ బాగా వస్తాయి, వాళ్ళు ఇష్టపడగా కలర్ వస్తాయి, వాళ్ళకి నచ్చిన కలర్ చేపిస్తాడు.
ఎట్లా కావాలంటే అట్లా చేసిస్తారు.
వైట్ బొమ్మను బుకింగ్ చేస్తే తర్వాత ఏముంది, పెయింటింగ్ అయిపోతే తర్వాత తీసుకొని పోవాలి వస్తాయి వాళ్ళకి.
ముందుగా వస్తే వాళ్ళకి కావాల్సిన కలర్.
వాళ్ళ కలర్స్ వాళ్ళ ఇష్టపడగా వేయవచ్చు.
ఈసారి వ్యాపారం ఎట్లా ఉండొచ్చు మామూలుగా ఇప్పుడు పరిస్థితిని బట్టి? మనకు బొమ్మలు ఎక్కువ ఉన్నాయా లేకపోతే?
మన లెక్క బొమ్మలు కూడా ఎక్కువ ఉంది, జనాలు కూడా ఎక్కువ అయిపోయిందిలే సార్. అందరూ కలిసి పోవాలా, వ్యాపారం అయిపోతాయి.
బొమ్మలు ఎక్కువ
రాకుండా దేవుడికే తెలుసు ఇది, ఈ స్వామికే.
అంతే. ఓకే.